మీకు దండం పెడుతున్నా ఏదైనా సరే ఇండియాలో ఫ్రీ వస్తే ఫినాయిల్ దాగే మేము లేడీస్ మేమే చెప్తున్నాం ఏమనంటే కరెంటు ఫ్రీ తీసేయి బస్సు ఫ్రీ తీసేయి బస్ ఎక్కుదామని ఎక్కితే బస్సులో పొట్టు పొట్టు కొడుతుండ్రు తెలుసా మన ఊరు పోవాల్సినోడు కొత్తగూడెం బస్సు ఎక్కుతుండు కొత్తగూడెం పోవాల్సినోడు మన ఊరు బస్సు ఎక్కుతాండు ఏంటి రా ఈ అగాత్యం అంటే ఇది బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి ఆడంటే ఆడాపుతుండ్రు ఒకవేళ బస్సే ఎక్కినాం అక్కడ ఒక అందమైన అబ్బాయి ఉన్నాడు ముందు ఆధార్ కార్డు తీసిస్తే ఆధార్ కార్డు లో ఫోటో చూస్తుండ్రు కోని సరే ఇదంతా పక్కన పెట్టి సరేలే మనం ఏదో ఆధార్ కార్డు ఫ్రీ ఇచ్చిండు అని చెప్పి ఎక్కేసినాం అనుకో ఇది ఫ్రీ టికెటా దీని బతుకు టికెట్ తీసుకోవడానికి కూడా పైసలు లేవా అన్నాడు చూస్తుండ్రు కాబట్టి బస్సులు ఫ్రీ తీసేయన్న నీకు దండం పెడతా ఎందుకంటే మా ఇదంతా పక్కన పెడితే అమ్మాయిలు రెడీ అయి బయటికి వెళ్ళేది ఎందుకు అబ్బాయిలు చూడడానికే కదా ఆ రోడ్లు అమ్మటి ఆ సూర్యాపేట రోడ్లు అమ్మటి ఆ నల్గొండ రోడ్లు అమ్మటి హైదరాబాద్ రోడ్లు ఎమ్మటి ఎక్కడ పడితే అక్కడ బస్ స్టాపుల్లో చెమటలు గారి పౌడర్ పొయ్యి లిప్స్టిక్ కారిపోయి బొట్టు చెదిరిపోయి జుట్టు ఎగిరిపోయి ఇన్ని రకాలుగా హింస పడేది మేము మేము తర్వాత బస్సు ఎక్కిన తర్వాత మమ్మల్ని ఎవరు చూసలేరు అబ్బాయిలు తెలుసా ఇది ఉన్నదే ఎండాకాలం అంటే మా ఫేసులు ఇంకా కర్రీగా అయిపోయి మమ్మల్ని ఎవరు డేక్తలేరు బ్రో రేవంతురెడ్డి బ్రో మీకు దండం పెడతాం బ్రో ఆ ఫ్రీ బస్సులు తీసేయండి బ్రో ఫ్రీ కరెంట్ తీసేయండి బ్రో